హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో, సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్తానండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా అద్భుతంగా చేస్తారు ఇలా చేస్తే. చూడండి, మామిడికాయని ఒకటి తీసుకోండి. తీసుకొని ఇలాగా ముక్కలైనా కట్ చేసుకోండి, లేదా పీలింగ్ అయినా చేసుకోండి. నేనైతే ముక్కలు కట్ చేసి శుభ్రంగా కడుక్కొని టెంక కూడా వేస్తున్నానండి. స్టవ్ మీద విడిగా ఉడికించుకుంటాను. పప్పుని ఆల్రెడీ నేను ముందుగా కుక్కర్లో పెట్టేసానండి. ఈ మామిడికాయ ముక్కలకి 150 గ్రాముల పప్పు ఉడికించి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక బాళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఇంగు కొద్దిగా వేసుకొని, పోపులు ఆవాలు, మెంతులు కొద్దిగా, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చిని ఇలా మజ్జిగ చీలి ఈ నూనెలో వేసుకోవాలి. వేసుకొని పోపు వేగేంత వరకు ఇలా కలుపుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ అన్నది మీడియంలోనే ఉంచండి. పోపు బాగా వేగిపోయాక ముందుగా ఉడికించి పెట్టుకున్నానని చెప్పాను కదండి పప్పుని, ఈ పప్పుని ఈ వేగిన పోపులో వేసేసుకోవాలండి. ఇలా మామిడికాయ పప్పు చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం విడిగా మామిడికాయ ముక్కల్ని టెంకని ఉడికించుకున్నాం కదా, అది కూడా ఈ పప్పులో వేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకోండి, తగినంత ఉప్పు వేసుకోండి, కరివేపాకు కూడా పోపుతోనే వేసేయండి. వేసి ఒకసారి ఇలాగా కలపండి. బాగా ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు వేస్తే, కొద్దిగా అంటే కొద్దిగానే నీళ్ళు అన్నది వెయ్యండి. లేదు ఇలా ముద్దగానే ఇష్టం అంటే ఇలాగే ఉంచేసుకోండి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించండి. అప్పుడు పప్పుకి మంచి రుచి వస్తుందండి. చూడండి, పప్పు అన్నది ఉడుకుతున్నది. ఈ పప్పులో మామిడికాయ టెంక అన్నది పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా వేస్తే ఈ మామిడికాయ పప్పు రైస్లోకి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో వేరుశనగ నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ మామిడికాయ పప్పు కలుపుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. సింపుల్గానే అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. ఖచ్చితంగా ఇలా చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. నేను ఈ మామిడికాయ పప్పుకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, ఇలా ఉడికిపోయింది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
నేనైతే ఇంక ఉడికిపోయిందని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఓకేనా అండి? Thank you అండి.